పోయిన నా పెండ్లాగి పెట్టి మామేంగి లేదు తిట్టట ఫారీ నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు నీయనీ శాతం కనిపిస్తాయిలే బలేవరే నువ్వు మీకు సెంటిమెంట్లు ఏమైనా పార్టనర్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావులు ఫోన్ చేసావు నువ్వు జాకురు ఎప్పక ఫోన్ చెయ్యకు ఏమన్నా ఉంటే మాతో చెప్పు నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసాంగా నువ్వు కూడా పోచేయ్ రాబమ్మీ మళ్ళీ చేస్తా చేసారా నీ వాళ్ళని ఎలా సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు పోంచేస్తారు కదా మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు ఈయన ఒక టైంకి వచ్చేస్తాడు ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏకి ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపిక పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా ఏం పని ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావా ఏంటి బావా అసేంగా తప్పుకోండి బాబా మీరేం ఫీల్ అవ్వకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి లెఫ్ట్ లెగ్ తో ప్రసాద్ గారేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తాను ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తోగుతానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట దొరికింది ఆ ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు తో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చు రమర్జం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదం కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగల్లా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి ఒక్క నిమిడో నేను మీరు సార్ చూడండి వాడి ఏజ్ కిహేవియర్ కింద హలో నేను ప్రవీత్తు మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజ్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా పాపమా ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మర్డ్రర్ ఇంకా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురాంగ

ఏంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తింగ్ చేయి ప్రాక్టికల్ గా అన్నాడు చేయడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి ఒకసారి టైం పట్టొచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను నువ్వు ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచు మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నా వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని

తెలుసు తెలిపిపోతానంటే ఎవరో నిద్రపోలేకుండో ఈ టైంలో అర్థాలతో పాటు ఈ ఫోన్ నింత్రా ఏం లేదు బయ్యా నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర పుట్టుకలు కనక ఏడు గురువుగారు పడుకొని కన డిస్టర్బ్ చేస్తారు చూడ నువ్వు ఫోన్ పెట్టారా సోరూపనే నండిరా బాయ్ చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలా వేనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరుగుతుందో తెలుసా విన్నారా ప్లాన్ వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే నచ్చపోతే అంటారు కదా ఇది కలిసి కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మా మీరు అట్టే అమ్మో బాబు ఓ నేను ఎట్లెళ్తాడు అమ్మా

ఆతే కొరకబెట్టడం నాకు నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే మాట్లాడకుండా మాట్లాడకుండ అపో పోతనా కదా నేను కొట్టడమేందిరా మందేమన్నా ఎక్కువైనాదా ఉన్న ఏక్వేనాదా ఓ వినోకొడు ప్రశాంతంగా నిద్రపోవనోడు కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోటుకుంటా పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మొక్తి దెబ్బైపోతాడు విడిచిపోతే బెటరు పూజ ఎవరు

ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతు ఎదిగిపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి నాకోసం ఏం తెలియచేస్తుంటే నీకెందుకు సరేలా మిమ్మల్ని చూస్తుంటే ఏడిపోతుంది ఏడుచొచ్చి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో ఉన్నట్టున్నాయి వింటూ వేడుకున్నాయి నాకు ఏం తెలుస్తాయా తాగే తాగేస్తాను వెళ్తా బదావా ఇంటికి వెళ్తావు రావా యాకే చెప్తున్నాడేంటి హా గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయలేనా వెళ్ళు చెప్పి పోయి కాల్ చేసేస్తే తెలుసు మొహం మీద దెబ్బలు ఏ ఎరైనట్టు మాట్లాడుతామంటే నా డబ్బులు గురించి నాకేం తెలియదండి రాత్ర వేణిల్లి అయిన తర్వాత మొత్తం మచ్చిపోయినా వేడి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు వచ్చేస్తే మీ మీద గెలియాలి ఊరంతా వినపడేలా అరిపోయే ఎవడు నింటే అది ఒకటి ఎం చేయరు సార్ ఏంటి